మాజీ governor tamilisai soundararajan రేపటి నుంచి రాష్ట్రంలో ఎన్నికల ప్రచారం నిర్వహించనున్నారు. తమిళనాడు బీజేపీ వాలంటీర్లతో కలిసి 10 రోజుల పాటు ఆ పార్టీ ఎంపీ అభ్యర్థుల తరపున ప్రచారంలో పాల్గొంటారు. ఇక గవర్నర్ పదవికి రాజీనామా చేసిన ఆమె తమిళనాడులోని చెన్నై సౌత్ లోక్సభ స్థానానికి బీజేపీ అభ్యర్థిగా బరిలో ఉన్నారు. ఇక ఆ స్థానానికి తొలి విడతలో పోలింగ్ పూర్తయింది. తెలంగాణలో మే 13న పోలింగ్ ఉండటంతో తమిళిసై ఎన్నికల ప్రచారానికి రావటం ఆసక్తికరంగా మారింది. మాజీ governor tamilisai soundararajan రేపటి నుంచి రాష్ట్రంలో ఎన్నికల ప్రచారం నిర్వహించనున్నారు. తమిళనాడు బీజేపీ వాలంటీర్లతో కలిసి 10 రోజుల పాటు ఆ పార్టీ ఎంపీ అభ్యర్థుల తరపున ప్రచారంలో పాల్గొంటారు. ఇక గవర్నర్ పదవికి రాజీనామా చేసిన ఆమె తమిళనాడులోని చెన్నై సౌత్ లోక్సభ స్థానానికి బీజేపీ అభ్యర్థిగా బరిలో ఉన్నారు. ఇక ఆ స్థానానికి తొలి విడతలో పోలింగ్ పూర్తయింది. ఇక తెలంగాణలో మే 13న పోలింగ్ ఉండటంతో తమిళిసై ఎన్నికల ప్రచారానికి రావటం ఆసక్తికరంగా మారింది. రెడీగా దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి స్వప్న ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. స్వప్న, చెప్పండి, దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ ఏంటి?
తమిళిసై విషయానికి వస్తే మనము ఆమె గవర్నర్ గా ఉన్నప్పుడే గవర్నర్ అంటే రబ్బర్ స్టాంప్ కాదు అని చెప్పేసి కీలకంగా రాజకీయాల్లో అప్పుడు కేసీఆర్ తో డి అంటే డి అంది. తమిళనాడుకు సంబంధించినటువంటి వ్యక్తి అయినప్పటికీ తెలంగాణలో ఆమె అప్పుడు చూపించినటువంటి అంటే రాజకీయంగా ఆమె చూపించినటువంటి ఇంట్రెస్ట్ కానీ చాలా విషయాలు ఆమె కలగజేసుకున్నటువంటి తీరు కానీ మంచి ఫాలోయింగ్ అయితే ఉంది ఆమె తెలంగాణకు సంబంధించి. ముఖ్యంగా తెలంగాణ మహిళల్లో కొంత ఆమె ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతుంది తెలంగాణ ప్రజలకు కూడా ఆమెకి, ఎందుకంటే తెలంగాణ రాజకీయాల మీద మంచి నాలెడ్జ్ ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి. ఇప్పుడు గవర్నర్ గా రాజీనామా చేసి ఆమె ఎప్పుడైతే తమిళనాడు ఎలక్షన్స్ అక్కడ అయిపోయింది, ఫస్ట్ ఫేజ్ లో అయిపోయింది కాబట్టి ఇప్పుడు తెలంగాణకు తను రాబోతుంది. ఈ రోజు నడ్డా వస్తున్నారు, ఇప్పుడు అమిత్ షా, మోదీ వీళ్ళు కీలక నేతలందరూ వస్తున్నారు. అదేవిధంగా వివిధ రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రులు వస్తున్నారు, కేంద్ర మంత్రులు వస్తున్నారు. అలాగే తమిళిసై కూడా తెలంగాణకు రాబోతుంది. ఆమె తెలంగాణలో ఎక్కడ తిరుగుతుంది? ముఖ్యంగా ఇప్పుడు కిషన్ రెడ్డి నియోజకవర్గం అంటే సికింద్రాబాదు, మల్కాజ్గిరి, ఈ ఏరియాస్ లో ఆమె తిరిగేటువంటి అవకాశం ఉంది. ఈవెన్ కరీంనగర్, నిజామాబాద్ ఈ ఏరియాలు కూడా, అంటే ఎక్కడ అనేది ఇంకా ఆమెకు సంబంధించి లేదు, కానీ ఖచ్చితంగా బహిరంగ సభల్లో పాల్గొనడంతో పాటు కొన్ని ఏరియాల్లో ఆమె కీలకంగా వ్యవహరించినటువంటి ఏరియాస్ ఏవైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళి ప్రచారం చేయబోతున్నారు. తెలంగాణకు సంబంధించి ఇప్పుడున్న దాంట్లో బీజేపీ చాలా కీలకము. బీజేపీకి ఎక్కువ సీట్లు వస్తున్నాయి అనుకున్న తరుణంలో బీజేపీ ఎవరిని కూడా వదలట్లేదు. ఎవరైతే ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతారో, ఓట్ బ్యాంకింగ్ సాధించగలుగుతారో అనుకున్నారో వాళ్ళందరినీ కూడా రంగంలోకి దిగుతున్నారు. బీజేపీకి సంబంధించినటువంటి స్టార్ ఎవరైతే డీల్స్ చెప్పుకుంటున్నారో, పొలిటికల్ గా క్యాంపెయినింగ్ స్టార్స్ అని ఎవరు చెప్పుకుంటున్నారో, ముఖ్యంగా బీజేపీ హైకమాండ్ మీదనే మొత్తము మోదీ, అమిత్ షా, రాజ్నాథ్ సింగ్ నడ్డా వీళ్ళందరూ వస్తున్నారు. వీళ్ళు ఏం మాట్లాడతారు ఏంటన్నది ఎంత కీలకంగా ఎదురు చూస్తున్నారో, తమిళసైకి సంబంధించి కూడా ఆమె ఏం మాట్లాడతారు, ఎందుకంటే ఆమె రాజ్భవన్ వర్సెస్ తెలంగాణ భవన్ అన్నట్టుగా ఆ రోజు ప్రగతి భవన్ కి సంబంధించినటువంటి ఇష్యూస్ చాలా కీలకంగా ఉన్నారు కాబట్టి అప్పుడు రాజకీయాలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు రాజకీయాలు ఎలా ఉన్నాయి. అండ్ ఇక్కడ రేవంత్ వచ్చిన తర్వాత ఆమె కొద్ది రోజులే ఉన్న ఫ్రెండ్లీ వాతావరణంలోనే ఉన్నారు ఆ టైంలో. కాకపోతే గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాల మీద ఆమె గట్టిగా మాట్లాడగలుగుతారు, ఆమె వాయిస్ వినే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు కాబట్టి వస్తున్నారు. అండ్ తెలంగాణలో ఎవరు ఇప్పుడు ముఖ్యమైనటువంటి నేతలతో పాటు ఎవరు ఆహ్వానించినా కూడా ఆమె వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. చాలా అగ్రెసివ్ గా ఉన్నటువంటి వ్యక్తి, ఎప్పుడైనా సరే చాలా యాక్టివ్ గా ఉంటుంది తను కాబట్టి ఇంకా ఎవరెవరు ఏ నియోజకవర్గాల పర్యటిస్తారు, ఇటు సంజయ్ రావాలని కోరారంట, ఇటు కిషన్ రెడ్డి రావాలని కోరారంట, అటు అరవింద్ రమ్మన్నారంట ఆదిలాబాద్ సంబంధించి. అంటే ఆమె ఎక్కడికి పోతుంది, కేవలం హైదరాబాద్ సంబంధించి పరిమితమై ఉంటుందా లేదా కీలక నేతలు అడుగుతున్నారు కాబట్టి ఆయా చోట్ల కూడా వెళ్ళి ప్రచారం చేస్తుందా అని చూడాలి. ఏదేమైనా కూడా ఆ ప్రజల్లోకి చొచ్చుకుపోయే మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి ఏదైనా కూడా ముక్కుసూటిగా మాట్లాడగలుగుతుంది కాబట్టి తమిళసై ఏం మాట్లాడుతుంది అనేది కూడా ఇప్పుడు ఇంట్రెస్టింగ్ గా మారింది ప్రస్తుత రాజకీయాల్లో.
Right, thank you for the updates Swapna.